Hi guys, welcome back to Pinku vlogs. అందరికైతే ముందుగా happy Diwali friends. Early morning లేచి ఇంట్లో పూజ చేసుకొని మా పింక్ని అయితే రెడీ చేసినాం. ఆడపిల్ల అంటే రెడీ చేసుడు కదా, దీపావళికి లక్ష్మీదేవి అంటేనే ఆడపిల్ల. ఇంట్లో ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపావళి శుభాకాంక్షలు అందరికీ అయితే ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే లచ్చిందేవి వచ్చింది. ఇంకా మేమైతే ఇక పూజ చేసుకున్నాం ఇంట్లో. కొంచెం సర్దయింది, ఏమనుకోకండి. గుడికి అయితే వెళ్ళేసి వచ్చినాం. ఇక గుళ్ళో అయితే చాలా పబ్లిక్ ఉండడం వల్ల అసలు ఫొటోస్ ఏం దిగలేదు. దీపావళి అమావాస్యకి స్టార్ట్ అవుతుంది కదా, అమావాస్య నుండి పౌర్ణమి వరకు 15 డేస్ కదా, 15 days early morning and evening దీపం పెట్టుకున్న ఇంట్లో అంతా పాజిటివ్. ఇక్కడైతే కార్తీక మాసంలో వచ్చిన కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇక ఇంకా ఇంట్లో అయితే ఇంకా మా ఆయనకి డ్యూటీ ఉండడం వల్ల కుదరదు గుడికి వెళ్ళడం అని అంటే ఇంట్లోనే పెట్టేసిండు. మా పింకుది వాళ్ళ డాడీది ఇద్దరిది. ఇంకా నేను పింకు గుడికి వెళ్ళినాం. ఇక్కడైతే ఇక నేను ఒక్కదాన్నే పెట్టిన గుళ్ళో. ఏంటి 365 ఒత్తులు అనమాట. అది వాళ్ళిద్దరేమో ఇంట్లో పెట్టారు, నేను ఒక్కదాన్నేమో గుడికి వెళ్ళి పెట్టిన. ఇంకా గుళ్ళో మా పింకి ఇక అల్లరి బాగా ఎక్కువైపోయింది. ఇంకా పిల్లలు అంటేనే అల్లరి కదా, ఇక చెప్పేది ఏం లేదు ఫ్రెండ్స్. ఇంకా గుళ్ళో అయితే అట్లా అంటే చాలా పబ్లిక్కే ఉన్నారులే కానీ ఇంకా మనమే ప్లేస్ చూసుకొని కూర్చొని ఇక పెట్టుకొని వచ్చేసరికి ఇంకా 2 అయిపోయింది గుడికి వెళ్ళి వచ్చేసరికి. అలా ఒక 2-3 ఫోటోలు అయితే దిగినాం ఇంటికి వచ్చి. ఇంకా మా పింక్ అయితే అల్లరి ఇక మమ్మీ అని వీడియో తీయనంటే వీడియో తీసేసిన, ఉరికొస్తుంది ఆడుతుంది. ఇంకా అదే ఆమె ఏదో ముచ్చట్లు చెప్తా ఉంటుంది. ఇంకా వాళ్ళ డాడీ ఆమె ఫొటోస్ స్టిల్స్ ఇచ్చుకున్నారు ఆ రోజు పౌర్ణమి రోజు, పండుగ రోజు. ఇక్కడైతే ఇక్కడ నేను కూడా ఇక దిగేసిన ఫొటోస్. ఇంకా గుడికి పోయి వచ్చేసరికి 2 అయిపోయింది. ఇంకా సాయంత్రం మళ్ళీ మళ్ళీ పూజ చేసుకున్నాం. ఇంకా తులసమ్మ ముందు అయితే దీపం పెట్టినాం. ఇంకా ఇక మా పింకు క్రాకర్స్ పెడదామని చూపిస్తే ఇక మమ్మీ అని అంటే చూపించినాం. మా పక్కన అక్క నేను ఇంకా అట్లా ఫొటోస్ దిగేసినాం. ఇంకా పింకు నేను ఫొటోస్ దిగి క్రాకర్స్ వేల్చేసి వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళినా ఇంకా రాలే. ఇంకా నేను మా పింకే వేసినాం క్రాకర్స్. ఆమె చాలా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది క్రాకర్స్ పెడతామంటే మమ్మీ మమ్మీ అని.
ఆమె ఇట్లా నేనే తిప్పుతా అని చెప్తా ఉంది. టూ హ్యాండ్స్ ఇట్లా ఇట్లా అంటా ఉంది. అది చూడండి ఫ్రెండ్స్, అస్సలు వినట్లేదు అసలు నా మాట. వద్దమ్మా డ్రెస్ కాలుతుంది అని చెప్తే వింటలేదు. నేను పట్టుకుంటే వద్దు వద్దు అని అంటుంది. అంటే వదిలించు అని చెప్తుంది నాకు ఆమె. నేనేమో డ్రెస్ మీద అవి మెరుగులు పడతాయని నేను పట్టుకున్నా ఆమెది. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడు ఫుల్గా వచ్చేసాడు కదా ఫ్రెండ్స్, అక్కడ మళ్ళా ప్లస్ తులసమ్మ ముందు పెట్టిన దీపము అట్లా చూపించిన. కానీ నాకైతే భలే అనిపించింది పౌర్ణమి ఆ రోజు నిండు వచ్చింది కదా చంద్రుడు, చూడగానే ఇట్లా కొంచెం వైబ్లా అనిపించింది, పౌర్ణమి వైబ్ కనబడ్డది అక్కడ. ఇంకా మా పింకు అయితే ఇంకా ఫొటోస్ దిగేసి, ఇంకా ఆ రోజు కూడా మా రోజ్ చెట్టు ఫ్లవర్స్ పూసింది, చాలా పూసింది. తులసమ్మ కూడా పెట్టిన, ఇంట్లో దేవుళ్ళకు కూడా పెట్టేసినాం పూలు. మా పింకుకు రెండు జుట్లు వేసినాను, ఫొటోస్ తీసిన. ఇంకా నెక్స్ట్ డే నిమిషాంబిక టెంపుల్కి వెళ్ళిన. ఉప్పల్లో ఉంటుంది దేవత. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్, ఏ కోరికను కోరుకున్నా ఖచ్చితంగా నెరవేర్చుతుందంట. సో అట్లా మేము విని పోయినాము గుడికి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మా పింకు ఓం నమ శివాయ అంటే ఓం ఓం అంటుంది. చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరో వీడియోతో మీ ముందుంటా. Until then bye bye.